హరే కృష్ణ. కృష్ణుడి అనుగ్రహంతో అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీ వాసాది గౌరభక్త బృంద. హే కృష్ణ కరుణా సింధు దీనబంధు జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమస్తుతే. హాయ్ అండి. మీ మీకు అందరికీ చెప్పదలుచుకున్నది ఒకటే ఒకటండి. ప్లీజ్ దయచేసి ఎవరు నెగిటివ్గా కామెంట్స్ చేయవద్దు. ఒక ఆడపిల్ల గురించి నెగిటివ్గా కామెంట్స్ చేసే ముందు చాలాసార్లు ఆలోచించండి. ఇంకొకటండి, సరే నెగిటివ్గా కామెంట్ చేసినా అది ఇంకా వాళ్ళ పాపం అనుకోండి. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మూడే మూడు విషయాలు. ఒకటి, మనం మాట్లాడేటప్పుడు మనం ఈ మాట ఇప్పుడు మనం మాట్లాడడం అవసరమా అవసరం లేదా అనేది ఒకసారి ఆలోచించుకోండి. మాట్లాడేది అవసరమైతేనే మాట్లాడండి. అనవసరంగా మీరు మాట్లాడాల్సి మాట్లాడి మన విలువని మనం తగ్గించుకోవడం అవసరం లేదు. రెండవది, మనం మాట్లాడే మాట ఎదుటి మనిషికి మంచి చేస్తుందా చెడు చేస్తుందా అనేది దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి. మనం మాట్లాడేశాం కదా అయిపోయింది కదా అనుకుంటే సరిపోదు. మనం మాట్లాడేది ఎదుటి మనిషికి మంచి చేస్తుందా చెడు చేస్తుందా, ఈ ఆ మనిషికి ఈ మాట అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది ఒకటి మనం దృష్టిలో పెట్టుకోవాలి. మూడవది, ఈ మాట వల్ల తను బాధపడతారా, ఎదుటి మనిషి బాధపడతారా లేకపోతే సంతోషాన్ని ఇస్తారా అనేది చూసుకోవాలి. మన మాటల వల్ల శ్రీకృష్ణుడి నీతి ఏం చెప్తుందంటే అండి,
మన మాటల వల్ల ఎప్పుడు ఒక్కళ్ళు కూడా బాధపడకూడదు. వీలైతే కుదిరితే హ్యాపీగా.
ఉంచుదాం, లేకపోతే లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఎవరిని హర్ట్ చేయొద్దు, ఎవరిని బాధ పెట్టవద్దు, అందరినీ హ్యాపీగా ఉంచుదాం. ఒక మనిషికి తగిలిన గాయము ఒక నెలకి తగ్గిపోతుంది, రెండు నెలలకి తగ్గిపోతుంది. కానీ ఆ మనిషికి తగిలిన గాయం తాలూకా మచ్చలు మాత్రం జీవితాంతం అలాగే ఉండిపోతాయి ఫ్రెండ్స్. అదేవిధంగా మనసుకు తగిలిన మాట ఈరోజు మీరు అన్నారు బాగానే ఉంటుంది, రేపొద్దున అదే మాట ఆ మనిషిని ఏ విధంగా కృంగదీస్తుందో చూసుకోండి. ఒక మనిషి గురించి తెలియకుండా మనం ఒక మాట అనేది, మాట చాలా విలువైనది ఫ్రెండ్స్. మనం వృధాగా ఒక మనిషి గురించి ఎప్పుడూ మాట్లాడకూడదు.
అది తెలిసిన మనిషి అయినా తెలియని మనిషి అయినా. జీవితంలో ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకుంటే మనం బాధపడం, ఎదుటి వాళ్ళను బాధ ఎదుటి వాళ్ళు మన వల్ల బాధపడరు. ఒకటి, అనవసరంగా మాట్లాడకూడదు. రెండవది, ఎదుటి వాళ్ళు బాధపడే విధంగా మాట్లాడకూడదు. మూడవది, మన మాటల వల్ల ఎదుటి వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వాలి, మనం బాధని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు. నా మెసేజ్లో ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. మీ అందరి మీద కృష్ణుడి దయ, కరుణా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కుదిరితే కామెంట్ చేయండి. ప్లీజ్ నెగిటివ్ కామెంట్స్ మాత్రం చేయొద్దండి. కుదిరితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.